పరిశుభ్రత పాటించడం ద్వారా ఆరోగ్యవంతంగా జీవించవచ్చునని పల్లెదవఖాన వైద్యులు నరసింహారెడ్డి అన్నారు. నులిపురుగుల నివారణ దినోత్సవం పురస్కరించుకుని గురువారం నారాయణపేట జిల్లాలోని ముష్రిఫా గ్రామ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలోని విద్యార్థులకు వ్యక్తిగత పరిశుభ్రత ఆరోగ్యం అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యక్తిగత పరిశుభ్రత లోపించడం, కలుషిత ఆహారం పదార్థాలు తీసుకోవటం, అపరిశుభ్రత పరిసరాల వల్ల అనేక వ్యాధులు సంక్రమిస్తాయని గుర్తు చేశారు. అనంతరం ఆరోగ్య సూత్రాలలో భాగంగా చేతులు పరిశుభ్రతపై ప్రత్యక్ష అవగాహన కార్యక్రమం నిర్వహించారు. 1 నుండి 19 సంవత్సరాల పిల్లల్లో నులిపురుగులు పరాన్నజీవిగా ఉండి వారి శారీరక మానసిక ఎదుగుదల అడ్డుకుంటాయని, ప్రభుత్వం విద్యార్థుల ఆరోగ్యం కాపాడడం కోసం ఉచితంగా నులిపురుగుల నివారణ మాత్రలు అందించడం ఎంతో గొప్ప విషయమని ప్రధాన ఉపాధ్యాయులు శేఖరయ్య అన్నారు.
మళ్ళీ ఇట్లా మధ్యలో ఈతల విధంగా, ఈతల విధంగా. తర్వాత వచ్చేసి బొటనవేలు వేలు ఇట్లా రుద్దుకోవాలా, సరేనా? తర్వాత ఇది ఇట్లా మళ్ళీ ఈతల మొత్తం రుద్దుకొని మళ్ళీ నీళ్ళ మొత్తం కడగాలి, సరేనా? ఈ విధంగా చేయాలి. మొత్తం 6 టైమ్స్ 6 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ ఏమో చేతులు కడుక్కోవాలి. ఫస్ట్ చేతుల్లో నీళ్ళు అట్లాంటివి జంక్ ఫుడ్ కలపాలి, మటన్ పిల్లలు కాబట్టి ఏం తినం.
అరే అదేంద్ర నాయనా.
నులి పురుగులు ఉంటే ఏమైతే రక్తం తక్కువ అవుతుంది, సరేనా?